హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. పోతే KalaRavi's kitchenలో ఈ పూట సాయంత్రం ఎనిమిదిన్నర అవుతుందండి. అన్నం తింటున్నాను. టిఫిన్ ఏం లేదు, అప్పుడప్పుడు టిఫిన్ చేస్తాను. పోతే టిఫిన్ లేనప్పుడు ఇలాగే అన్నం తింటానండి. ఇదిగోండి దొండకాయ పచ్చిమిరపకాయ పచ్చడి, ఇదేం దోసకాయ పచ్చ పప్పు, దోసకాయ పప్పు. ఇది దోసకాయ ముక్కలు మెదకకుండా చేస్తాను అట్లాగా ముక్కలు ముక్కలుగా, అయితే బాగుంటుంది. కానీ ఇది దోసకాయ పప్పు చేసుకున్నప్పుడల్లా మా అమ్మమ్మ గుర్తుకొస్తుంది. ఎలాగంటారా, ఎండాకాలం, ఇదే ఎండాకాలంలో మా అమ్మమ్మ ఒకసారి వచ్చింది, ఇలాగే దోసకాయ పప్పు చేసింది మా మమ్మీ. అయితే నాకొద్దు అని ఏడ్చేదాన్ని దోసకాయ పప్పు అంటే. అలాంటప్పుడే మా అమ్మమ్మ ఒకసారి అలా కాదమ్మా, మా అమ్మ ఏమో అరుస్తూ ఉంది తినలేదని. మా అమ్మమ్మ ఏం చేసింది, ఆరు బయట మంచం వేసి నా ఫ్రెండ్స్ని అందరిని పిలిచి పిలిపించి కూర్చోబెట్టి, మీదేం కూర మీదేం కూర, మాది దోసకాయ పప్పు చాలా బాగుంటుంది, నెయ్యి ఈ దోసకాయ ముక్కలో నెయ్యి ఉంటుందమ్మా అని చెప్పి అప్పట్లో గుర్తు చేసుకొని మరీ చెప్పి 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 అలా పెట్టించేది, నా నోట్లో పెట్టేది. ఇంక అప్పుడు తినేదాన్ని. అట్లా అట్లా అలవాటైంది. ఇంక అట్లాగే ఎప్పుడన్నా దోసకాయ పప్పు చేసుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా మా అమ్మమ్మ గుర్తుకొస్తుంది నాకు. అలాగ గుర్తు వచ్చింది, అందుకే చెప్పాలనిపించింది, చెప్తున్నాను. దొండకాయ పచ్చడి అయితే ఇంక చెప్పలేం, అంత బాగుంటుంది. ఈ పప్పు కూడా అవసరం లేదు, ఏ పప్పు ఏ కూరలు అవసరం లేదు. దొండకాయ పచ్చడితో తింటే నెయ్యి వేసుకొని చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ పూటకి టిఫిన్ వద్దులే అనుకొని తింటున్నాను. కొంచెమే తింటున్నా, అందులో ఎక్కువ తినకూడదు కదా పెద్దవాళ్ళమయ్యాక, మరి పొట్ట నిండా తింటే ఊపిరి అందన్నట్టుగా ఉంటుంది కదా, అందుకని కొంచెం తింటున్నాను. హాయ్ అండి, మీలో ఎంతమందికి దోసకాయ పప్పు అంటే ఇష్టం? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్. ఓకేనా?